RDO Chirala.
Sir నమస్తే సార్.
ఇప్పుడు నా దగ్గరకి ఒక ఆయన వచ్చారు.
సార్.
మాలెంపాటి వెంకట సుబ్బారావు, తండ్రి పేరు కోటయ్య.
సార్.
ఆయన ఊరు మాలెంపాటి వారి పాలెం.
సార్.
యామ్లెట్ పాలెం.
యామ్లెట్ పౌడుపాడు.
హ్యామ్లెట్ ఆఫ్ పమిడిపాడు, కొరిసపాడు మండల్. ఈయన ఇచ్చిన పిటిషన్ కంటెంట్ సీనియర్ సిటిజన్ యాక్ట్లో వచ్చేటట్టుగా ఉంది.
సార్.
ఏమంటాడంటే ఆయన తన మొదటి భార్య పిల్లలకి అంత ఆస్తులు ఇచ్చాడు, తర్వాత ఎవరు చూడట్లేదని రెండో పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు ఆ రెండో పెళ్లి ఇతన్ని ఆ మొదటి ఆస్తులు తీసుకున్న వాళ్ళు ఇతనికి ఏం చూడట్లేదు. మీరు ఇంకా అక్కడే ఉండాలి, ఇక్కడ రాకూడదు. ఓకే, ఆయన అది వెంటనే ఒక రోజులో చేయలేరు, ఒక నెలలో చేస్తారు. ఇది ఫోటో
చేస్తున్నాను సార్. నేను ఇది వచ్చేటప్పటికి సార్ నాకు
అబ్బాయికి అవన్నీ కావాలని ఇప్పుడు అబ్బాయి కూడా రాలేదు.
తిరిగి
అబ్బాయి ఎక్కడ అక్కడ 2 రోజులు అక్కడ 2 రోజులు పని చేసుకుంటా దేశాల మీద తిరుగుతూ ఉంటాను.
ఈ ఫోన్ నంబర్ ఎవరిది?
ఫోన్ నెంబర్ నేను అక్కనండి.
సరే.
అబ్బాయి అక్కనే నేను.
సరే, నేను చెప్తాను తహసీల్దార్ గారికి, ఆయన పిలుస్తారు, ఎన్ని డాక్యుమెంట్ ఇవ్వడానికి ఏర్పాటు కూడా చేస్తారు. మీరు ఫోన్ నెంబర్ రాశారు కాబట్టి మీకు కాల్ వస్తుంది. సరే.
సరే.
ఓకే.
సరే.
కొరిసపాడు కదా?
కొరిసపాడు మండలం, రావినూతల గ్రామం.
ఓకే.